SHRI R STUDIOSకి స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకోబోయే అంశం ఒక విచిత్రమైంది, ఒక తమాషా అయిన విషయం గురించి మాట్లాడుకుందాం. అదేంటంటే భార్య బాధితులు అనేవాళ్ళు, వాళ్ళ పరిస్థితులు ఏంటి, అసలు నిజంగా భార్య బాధితులు అనేవాళ్ళు ఉన్నారా అని తెలుసుకుందాం. సరే, మీరు కనుక మొట్టమొదటిసారి మా వీడియో చూస్తున్నట్లయితే SHRI R STUDIOSని subscribe చేసుకోండి. మీకు ఈ కంటెంట్ నచ్చినట్లయితే నలుగురికి షేర్ చేయండి, మీరు కూడా లైక్ చేయండి. భార్యా బాధితులు అనేవాళ్ళు ఉన్నారు, ఖచ్చితంగా ఉన్నారు. ప్రతి ఇంట్లోనూ ఉన్నారని చెప్పలేం, కానీ మన చుట్టూ చాలామంది ఉన్నారు. మనం అవునో కాదు అని నలుగురు ముందు మనం ఒప్పుకోకపోవచ్చు, కానీ అది వేరే విషయం. అయితే ఈ భార్యా బాధితులు అనేవాళ్ళు పాపం ఈ దేశంలో గృహహింస అనే చట్టం ఒకటి ఉంది, అది తమకు కూడా వర్తిస్తుంది, తాము కూడా దాన్ని ఉపయోగించుకోవచ్చు. తాము భర్తలు భార్యలను పెట్టేదే కాకుండా భార్యలు భర్తలను పెట్టే హింస కూడా గృహహింస చట్టానికే వర్తిస్తుంది. దాని కింద కూడా భర్తలు భార్యల మీద కేసులు పెట్టొచ్చు అనే విషయం కూడా తెలియని అమాయకత్వం ఈ భార్య బాధితులది. అసలు భార్య బాధితులు అంటే ఎవరు? భార్యలను బాధ పెట్టేవాళ్ళు అని అనుకుంటాం మనం. అవును, ఒక రకంగా నిజమే. తమ అవసరాల కోసం విచ్చలవిడిగా ఇష్టారాజ్యంగా డబ్బుని విపరీతంగా దుర్వినియోగం చేసేస్తూ, తమ గొంతెమ్మ కోరికల కోసం ఇష్టం వచ్చినట్టు భర్తలను వేధిస్తూ, తమ బంధువులను మాత్రం చాలా నెత్తిన పెట్టి చూసుకుంటూ, భర్త బంధువులను కానీ కుటుంబాన్ని కానీ చాలా హీనంగా చూస్తూ, ఇలా రకరకాలు, లేదా తమ కుటుంబ పరిస్థితి గురించి ప్రతిరోజు భర్తని అవహేళన చేస్తూ, హీనంగా మాట్లాడుతూ, తక్కువగా చేస్తూ, ప్రతి క్షణం మానసిక క్షోభకు గురి చేయటం కూడా ఒక రకమైన గృహహింసే. పాపం భార్య బాధితులు అనుభవించేదే ఇది. అయితే వీరు మాత్రమే భార్య బాధితులు అంటే కాదు, ఇక్కడ వీళ్ళల్లో ఒక పెద్ద సెక్షన్ ఉంది. ఈ భార్య బాధితులు అనేవాళ్ళు చాలా తక్కువ మందే ఈ రకమైన వేధింపులకి బాధలకు గురయ్యేవాళ్ళు. అసలైన పెద్ద సెక్షన్ వాళ్ళు ఏంటంటే వాళ్ళని భార్య విధేయులు అంటారు. వాళ్ళు అసలు భార్య బాధితులు.
వీళ్ళు వీరాధి వీరుల్లాగా మనకు కనిపిస్తారు. మీసాలు మెలేస్తారు, ఖద్దరు చొక్కాలేస్తారు, మెళ్ళో గోల్డ్ చైన్లు, చేతికి బంగారు కడియాలు పెడతారు. బయట పెద్ద పెద్ద ఎస్యూవీల్లో చుట్టూ నలుగురిని వేసుకుని తిరుగుతూ ఉంటారు. వీరు పెద్ద పంచాయతీలు కూడా చేస్తూ ఉంటారు. వేరే వాళ్ళ ఇళ్లల్లో కాపురాలను సెట్ చేస్తూ ఉంటారు. కాలనీలో పెద్ద పెద్ద గొడవలకు కూడా వీళ్ళు పెద్ద మనుషులుగా వ్యవహరిస్తూ ఉంటారు. వీరి గొంతు చుట్టుపక్కల కిలోమీటర్ దూరం ప్రతిధ్వనిస్తూ ఉంటుంది. అందరినీ ఆదేశిస్తూ ఉంటారు. ఎవరి మీదైనా అజమాయిషి చేస్తూ ఉంటారు. వీళ్ళని చూసి వీరు అసలైన మగాళ్ళలా ఉన్నాడు అని మీరు అనుకుంటున్నారా? లేదు. వీళ్ళని మించిన భార్య విధేయుల్ని మీరు ప్రపంచంలో ఎక్కడా చూపించలేరు. ఇంట్లో పిల్లి వీధిలో పులి అన్నదానికి ఖచ్చితమైన ఉదాహరణే వీళ్ళు. వీళ్ళు అసలైన భార్య బాధితులు. కానీ ఈ విషయం ఎక్కడా చెప్పుకోరు. దాన్ని కవర్ చేసుకోవటం కోసం బయట ప్రపంచం మీద తమ ధాటి చూపిస్తూ ఉంటారు. ఇంట్లో మాత్రం భార్య ముందు వణికిపోతూ ఉంటారు. భార్య కన్నెర్ర చేసిందంటే వీళ్ళకి పైన కింద కూడా తడిసిపోతుంది. భార్య గట్టిగా హొంకరించిందంటే వీళ్ళు ఇంట్లో కూడా రాకుండా బయట వరండాలోనే చాపేసి పడుకోవాల్సిన పరిస్థితి. ఇలాంటి వీరాధి వీరులు భార్య బాధితుల జాబితాలోకి తాము చేరకుండా ఏదో మేనేజ్ చేస్తూ ఉంటారు. భార్య విధేయులను కూడా వీళ్ళు చెప్పుకోరు. కానీ వీరంతా భార్య విధేయులే. మనకి పురాణాల కాలం నుంచి కనిపిస్తూనే ఉంది. ఇప్పుడు 10 రథాలని ఒక్కడే తోలగలిగిన వీరాధి వీరుడైన దశరథుడు భార్య విధేయుడే, భార్య బాధితుడే. అదేవిధంగా మనకి చాలామంది కనిపిస్తూనే ఉంటారు. ఒక రకంగా చెప్పాలంటే పాండవులు కూడా భార్య బాధితులే. అదేవిధంగా మనకి తర్వాత చరిత్రలో కూడా ఎందరో మహారాజులను చూసాం, నియంతలను చూసాం, వీరాది వీరులను చూసాం. వారందరూ ప్రపంచాన్ని జయించి ఉండవచ్చు, కోట్లాది మందిని ప్రభావితం చేసి ఉండవచ్చు. కానీ భార్య దగ్గర మాత్రం పిల్లులే. వాళ్ళ దగ్గర వీళ్ళ ఆటలు సాగవు. వాళ్ళు ఎలా ఆడిస్తే వీళ్ళు అలా ఆడాల్సిందే. అది ఆ నాలుగు గోడల మధ్యలో ఉన్న ఆ ఇద్దరికి మాత్రమే తెలుసు. వీళ్ళు అసలైన భార్య బాధితులు. తమ బాధని బయట ఎవరికి చెప్పుకోలేరు, ప్రదర్శించుకోలేరు, మింగలేరు, కక్కలేరు. ఎందుకంటే వాళ్ళకి భయం. బయట నలుగురు ఉంటారు, వాళ్ళ మధ్యలో వీళ్ళు ధైర్యంగా ప్రవర్తిస్తారు. కానీ ఇంట్లో భార్య దగ్గర వీళ్ళొక్కడే ఉండాలి. నలుగురిని పెట్టుకుని వీళ్ళు కాపురం చేయలేరు కదా. అందుకని వీళ్ళు బిక్కు బిక్కుమంటూ భార్యకు భయపడుతూ ఏ నిమిషంలో ఏం జరుగుతుందో అని తమ పరువు ఒక్క మాటతో ఎక్కడ గాలి తీసినట్టు తీసేస్తుందో భార్య అని భయంతో బతుకుతుంటారు.
బయటకు వచ్చి ఆవిడ మాట్లాడిందంటే వీళ్ళ పరువు గంగపాలైపోతుంది. అందుకని బయటికి ఎంత హుంకరించినా ఇంట్లో మాత్రం బిక్కు బిక్కుమంటూ బతుకుతూనే ఉంటారు. వీళ్ళు అసలైన భార్య బాధితులు. కానీ ఎవరైతే భార్య బాధితులుగా చలామణి అవుతున్నారో వీళ్ళది నిజంగానే ఒక దయనీయమైన కథ. వీళ్ళు పెళ్ళైన కొత్తలో కొత్త మోజుతో ఇచ్చిన కాస్త అలుసు కావచ్చు, తమను తాము చులకన చేసుకోవటం కావచ్చు, ఈ విషయాల వల్ల వాళ్ళు తమను తామే తగ్గించుకుని తమ కుటుంబాన్ని కూడా భార్య దగ్గర, భార్య బంధువుల దగ్గర తగ్గించి చేయటం వల్ల ఈ విధంగా జీవితాంతం కూడా అదే పరిస్థితి కొనసాగించాల్సిన స్థితిలోకి వెళ్ళిపోతారు. క్రమక్రమంగా ఆ డిఫెన్స్లోనే పడిపోవటం వల్ల ఈ భార్య అఫెన్సివ్గా చేసే ప్రతి దాడికి వీళ్ళు గురవుతూనే ఉంటారు. క్రమక్రమంగా కృంగి కృషించిపోతూ ఉంటారు. కొంతకాలానికి అలవాటు పడిపోతారు. వీళ్ళు కూడా కొన్ని సంవత్సరాలు గడిచేటప్పటికి ఈ మన వీరాది వీరుల్లాగా భార్య విధేయులు అయిపోతారు. అయితే కొందరు మాత్రం జీవితాంతం తమ పోరాటం సాగిస్తూనే ఉంటారు. అయితే ఇంతకీ ఈ భార్య బాధితుల సంఘం పెడుతున్నామని అప్పుడప్పుడు మనకి సరదాగా కొన్ని స్టోరీస్ ఎక్కడో వస్తూ ఉంటాయి, టీవీలోనూ పేపర్లోనూ కొన్ని కార్టూన్స్ గాను వస్తూ ఉంటాయి. కానీ ఎక్కడా కూడా ఇవి ఎందుకు సక్సెస్ అవ్వవు, ఎవరు ఎందుకు నలుగురు బయటికి రావటానికి కలవటానికి భయపడతారు అంటే, వారు భయపడటం మొదలు పెట్టబట్టే భార్య బాధితులయ్యారు. ఇంకా అలాంటప్పుడు నలుగురిలోకి వచ్చి వీళ్ళు తమ బాధలను చెప్పుకోవాలంటే అదొక మొహమాటం, సిగ్గు. మగవాళ్లకుండే సహజమైన ప్రకృతి ఇది. తమ పరిస్థితిని చెప్పుకోలేరు. ఆడవాళ్ళు ఏమీ లేకపోయినా ఏడ్చి గగ్గోలు పెట్టి శోకాలు పెట్టి మగవాడిని డిఫెన్స్లో పడేయగలరు. మగవాడు ఈ కార్యక్రమం మొదలుపెట్టాడంటే ముందు నవ్వులు పాలవుతాడు, నలుగురిలో చులకనైపోతాడు తప్ప సానుభూతి అంటూ ఏమీ దక్కదు. దాంతో అంత ఎవరికి చెప్పుకున్నా ఉపయోగం లేదు, అదొక పెద్ద కామెడీ ప్రహసనంగానే మిగిలిపోతుంది. అందుకనే భార్య బాధితులు అనేది ఎప్పుడు కూడా ఒక కామెడీ ఎపిసోడ్ లాగానే మిగిలిపోయింది తప్ప దీన్ని ఎవరు సీరియస్గా తీసుకోలేదు. సీరియస్గా తీసుకోవాల్సిన నాయకులు ఈ వీరాది వీరులు మనం చూస్తున్నాం. చాలామంది మీరు అనుకునే నాయకులు, వారు రాజకీయ నాయకులే కాదు, చాలా పెద్ద పెద్ద కథానాయకులు, సినిమా హీరోలు. మీరు నమ్మండి నమ్మకపోండి, చాలామంది టాప్ స్టార్స్ భార్య విధేయులు, భార్య విధేయులు కాదు, భార్య బాధితులు. లేదంటే వాళ్ళ బతుకు మరు నిమిషంలో మీడియాలో బ్లాస్ట్ అయిపోతుంది. అందుకని వాళ్ళు అణిగి మణిగి బతుకుతారు. వాళ్ళు బయట మీరు సినిమాల్లో చూసినట్టు ఎన్ని వీరోచిత కార్యాలైనా చేస్తూ ఉండుండొచ్చు, మొత్తం ఎంతమందినైనా కొట్టేయచ్చు, ఎందరో ఆడవాళ్ళైనా వీళ్ళంటే పడి చచ్చిపోతున్నట్టు చూపించవచ్చు. కానీ వీళ్ళు మాత్రం భార్య ముందు బిక్క చచ్చి బతుకుతూ ఉంటారు.
ఇది ప్రత్యక్షంగా చాలామందికి తెలిసిన విషయం ఇది. అలా అందుకని ఏదో సినిమా హీరోలను చూసో, పెద్ద పెద్ద రాజకీయ నాయకులను చూసో, పదవుల్లో ఉన్న వాళ్ళను, వాళ్ళు ఐఏఎస్లో, ఐపీఎస్లో, ఇంకా అంతకంటే పెద్ద అధికారులు లేదా బడా పారిశ్రామికవేత్తలు, వీళ్ళందరూ కూడా జీవితంలో గొప్ప విజయాలు సాధించారు. దానికోసం వీళ్ళు ప్రతి ఒక్కరిని తమ తెలివితేటలతో అదుపాజ్ఞంలో పెట్టుకుని నడిపించారు అనుకుంటున్నారేమో. కాదు, వీళ్ళ వెనక రహస్యంగా ఒక శక్తి దాగి ఉంటుంది. ఆ శక్తి ఎవరంటే స్త్రీయే. మనకు ఒక నానుడు ఉంది, ప్రతి పురుషుడు విజయం వెనక ఒక స్త్రీ ఉంటుందని. కాదు, ప్రతి భార్య విధేయుడు లేదా భార్య బాధితుడు వెనక ఒక స్త్రీ ఉంటుంది. వాడు విజయం సాధించినా ఆ స్త్రీ అయితే ఉంటుంది. విజయం సాధించకపోతే ఇక అక్కడ చెప్పుకోవటానికి ఏముండదు వాడి చరిత్ర. సో ఇక్కడ ప్రతి పురుషుడు వెనక విజయం వెనక ఒక స్త్రీ ఉందంటే అర్థం అక్కడేదో ప్రోత్సహించో, సమర్థించో, ముందుకు తోసో, గెలిపించిందనో కాదు, భయపెట్టి పరిగెత్తించింది అని అర్థం. ఇది వాడు భయపడి ఎంత స్పీడ్గా పరిగెత్తాడో అంత తొందరగా ఆ ఉన్నత శిఖరాలకు చేరుకున్నాడు అనే అర్థం తప్ప, భార్యకి ఏమాత్రం భయపడినవాడు, లొంగనివాడు, లెక్క చేయనివాడు తాపీగా తడిగొడ్డేసుకుని పడుకుంటాడు తప్ప, ఎన్ని తిట్లు శాపనార్థాలు పెట్టినా, చీపురుకట్ట తిరిగేసినా భార్యకు భయపడిన వాడు సాధించేది ఏమీ ఉండదు. సో మీరు కూడా భార్య బాధితులు, భార్య విధేయులు అయితే కనుక తప్పకుండా మీరు కూడా చాలా గొప్పవాళ్ళు అవ్వచ్చు. అయిన తర్వాత మీ ఇద్దరు కలిసి ఇంటర్వ్యూల్లో కూర్చుని బ్రహ్మాండంగా ఒకరి గురించి ఒకరు తెగ గొప్పలు చెప్పుకోవచ్చు. నా విజయం వెనక మా ఆవిడ ఉందని, ఎలా ఉంది అనేది వేరే విషయం, కానీ ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ భార్య విధేయులే భార్య బాధితులు, భార్య బాధితులంతా భార్య విధేయులే. అలా కాకుండా ఇద్దరు సమంగా ఉండి ఒకరినొకరు అర్థం చేసుకుని, ఒకరినొకరు సమర్థించుకుంటూ, ఒకరినొకరు బలపరుచుకుంటూ, ఒకరి అభివృద్ధిని, ఒకరి సంతోషాన్ని, ఒకరి శ్రేయస్సుని ఒకరు కోరుకుంటూ గనక భార్యాభర్తలు ముందుకెళ్తే ఇక్కడ భర్త బాధితులు ఉండరు, భార్య బాధితులు ఉండరు. కేవలం ఎక్కడుంటారంటే ఒకరు డామినేట్ చేసి రెండో వారిని ఉరికెత్తిస్తూ ఉంటారే, అక్కడే ఈ బాధితుల సంఘాలు అనేవి తయారవుతాయి. మన భార్య బాధితుల సంఘంలో మీరు అనుకున్నట్టు నలిగిన చొక్కాతో జుట్టు రేగిపోయి ఈసురోమంటూ నీరసంగా ఎవరన్నా కనపడితే వారు భార్య బాధితుడు అనుకోవద్దు. మీకు ఎవరైనా చాలా హుషారుగా బయట సమాజంలో అందరి మీద అథారిటీ చలాయిస్తూ బ్రహ్మాండమైన ఉపన్యాసాలు ఇస్తూ అందరికీ విషయాల్లో తీర్పులు ఇస్తూ ఎవరైతే తిరుగుతూ ఉంటారో ధీమాగా దర్జాగా, వారే అసలైన భార్య బాధితులు. తమ ఫ్రస్ట్రేషన్ని ఇంట్లో తమ మాట చల్లని, తమ ఆట సాగని తమ తీరు సాగని వారే బయటకు వచ్చి సమాజంలో ఇలా అందరి ముందు పాపం నటిస్తూ ఉంటారే తప్ప వారు నిజంగా అంతటి మగ పురుషులు లేదా మగటిమి ఉన్నవాళ్ళు అని మీరేమీ అనుకోక్కర్లేదు. సో మీకు అర్థమయ్యే ఉంటుంది ఇక్కడ భార్య బాధితులు ఎవరో, విధేయులు ఎవరో, నిజమైన భర్తలు ఎవరో. ఏమాత్రం భార్యకు భయపడినవాడు, లెక్క చేయనివాడు, లేదా సమానంగా తనతో భాగంగా భావించేవాడు ఈ విధంగా బయట నలుగురు ముందు డబ్బాలు గప్పాలు కొట్టుకోడు. తన మానాన్ని తాను పోతూనే ఉంటాడు. ఎవరైతే నిజంగా ఇంట్లో ఏమాత్రం తమ ఉనికికి మాటకి చలామణి ఉండకుండా ఉంటుందో అలాంటి వాళ్ళే బయట అందరి విషయాల్లో ఇంటర్ఫియర్ అవుతూ ఉంటారు, తమ ఇష్టం వచ్చినట్లు సందేశాలు ఇస్తూ ఉంటారు, అన్ని విషయాల్లో తామే సర్ది చెప్తున్నట్టుగా నటిస్తూ ఉంటారు. ఇదే భార్య బాధితులకి భార్య విధేయులకి అసలు ఈ వ్యవహారాలతో సంబంధం లేకుండా ఉండేవారికి ఉన్న తేడా మీకు అర్థమైంది అనుకుంటాను. అర్థం కాకపోతే ఒక్కసారి మీ చుట్టూ ఉన్న వాళ్ళని కొంచెం గమనించండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఎవడైతే డాబు సరిగా కబుర్లు చెప్తున్నాడో, పెద్ద గొంతేసుకుని నలుగురుకు తనను గమనించేటట్టుగా అటెన్షన్ సీక్ చేసేటట్టుగా మాట్లాడుతున్నాడో, ప్రవర్తిస్తున్నాడో వాడు ఖచ్చితంగా భార్య బాధితుడే, భార్య విధేయుడే. అలా కాకుండా తన మానాన తన పని చేసుకుంటూ వెళ్ళిపోయేవాడు, నిదానంగా నిమ్మళంగా ఉండేవాడు ఎవరైతే ఉన్నాడో వాడికి ఈ బాధలు విధేయతలతో సంబంధమే లేదు. తను ప్రశాంతంగా సంతోషంగా తన భార్య పిల్లలతో ఉన్నాడు అని మీరు అనుకోవచ్చు. మీకు అర్థమైంది అనుకుంటాను. ఇదే ఈరోజు మన అంశం. మీకు గనక ఈ టాక్ నచ్చినట్లయితే SHRI R STUDIOSని subscribe చేయండి, 10 మందికి షేర్ చేయండి, మీరు లైక్ చేయండి. Thank you.